ఇక్కడ కూడా నేను ఒకసారి అడుగుదాం వీటి ధర ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి?
లక్ష
1,50,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్ అన్న.
6-6 పళ్ళు ఉన్నాయి. 1,50,000. ఏం పని చేసినాయి?
చేద్దామే.
సేద్యమేనా? ఓకే, సేద్యం పక్క. ఎవరు?
మేకల సింపల్లి, గద్వాల పక్క
మేకల సూపల్ల, గద్వాల పక్కల, గద్వాల జిల్లా వస్తుంది,
మండలం మలకల్లు.
మల్దకల్ మండలం, గద్వాల జిల్లా. ఓకే, ఒకసారి ఫోన్ నెంబర్ ఎప్పుడు అడిగిరా ఎవరన్నా?
అడిగారు.
ఎంతవరకు అడిగాను?
1,30,000 కాడి.
1,30,000 వరకు అడిగినారు. మీరు ఎంతకి అనుకున్నాం? మళ్ళీ
చిత్తము 40 అట్లా.
1.40 వరకు అయితే. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నెంబర్ నాకు ఐడియా రాదు.
ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి 1.30 వరకు అయితే, ఒకటి పైన అయితే చెప్తుండే ఇతడు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్, ఇతను గద్వాల జిల్లా అంట. అమ్మకానికి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నాను. ఈ గీతలు కూడా ఇవి రైతులవే, వ్యాపారస్తులు ఏం కాదు, రైతులే కాబట్టి ఒకసారి ఇతడు కాంటాక్ట్ నెంబర్ అయితే చెప్తారండి. ఒకసారి చెప్పన్నా కాంటాక్ట్ నెంబర్ రేపు.
కొడుకు గిన్నమ్మ.
9949769794 ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. నేను పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తున్నా అనేది.
నిలబడు.
అన్న ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
1,40,000.
1,40,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6-6.
6-6 పళ్ళు ఉన్నాయా? ఫ్రెండ్స్ వచ్చేసి 1,40,000 చెప్తుండు, 6-6 పళ్ళు ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగారు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగిన?
1.22 వరకు అడుగుతున్నారు.
1.22 వరకు అడుగుతుందా? ఓకే, ఏం పని చేసినాయి?
వ్యవసాయమే, గడము ఉసుక అన్ని.
వ్యవసాయం. ఓకే, వ్యవసాయం చేసిన అన్నట్లు ఎవరు మీది?
ప్రేమట.
కర్నూలు పక్కల రేమట, కర్నూలు జిల్లా వస్తుంది. కర్నూలు జిల్లా నుంచి వచ్చిందంట వీళ్ళు అమ్మడానికి. ఇక్కడైతే వీళ్ళైతే చూస్తున్నారు వీటిని కొనడానికి అయితే వరకు అయితే పెబ్బేరు మార్కెట్ వీటిని అయితే వీళ్ళైతే చూస్తున్నారు మార్కెట్. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఇంకా మార్కెట్లో రేట్లు అనేటివి ఏమున్నవి అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి బ్రదర్? ఏం చెప్తున్నా రేటు?
1,20,000. 1,20,000.
1,20,000. ఎన్ని పళ్ళు ఉన్నా?
పని చేసలేదు, ఇది పని చేసింది.
ఇది పళ్ళు వేసింది, అది పళ్ళు పాల పళ్ళు. అది ఎన్ని పళ్ళు ఉంది? ఇది
ఇది 4.
4 పళ్ళు ఉంది. ఇది 4 పళ్ళు ఉంది అంటాను. ఓకే, 1,20,000 చెప్తుండే పెబ్బేరు మార్కెట్లో.
మార్కెట్ అయితే ఈరోజు అయితే చాలా అంటే చాలా రష్గా ఉంది. ఎక్కువ వచ్చినాయి, ఎక్కువ మొత్తంలో చాలా వచ్చినాయి మార్కెట్కి ఎద్దులు అనేటివి. ఓకే అన్న, ఎవరు అనేవి? ఏం చెప్పినా అన్న రేటు? 1,10,000 చెప్పినావు. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు రెండు పళ్ళు ఉన్నాయా? రెండు రెండు పళ్ళు ఉన్నాయంటే ఇవి దూడలు వచ్చేసి 1,10,000.
నీ ఐడియా ఇస్తాను.
1,10,000 చెప్తున్నట్టు ఇవి పెబ్బేరు మార్కెట్లో. రెండు రెండు పళ్ళ దూడలు ఇవి. ఓకే, ఎక్కువ అయితే వ్యాపారస్తులు కొద్దిగా వీడియోస్ తీయాలంటే ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తుండే రేటు ఇవి?
1.35 చెప్పు.
1.35. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు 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 నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయా? నాలుగు నాలుగు పళ్ళ గీతలు ఇవి. 1.50యా? 1.35. 1.35 అంటే ఇవి వచ్చేసి ఎవరన్నా?
పెద్దపల్లి, పెద్దపల్లి.
పెద్దపల్లి మండలం, తెలకపల్లి మండలం, జిల్లా నాగర్కర్నూలు వస్తే నాగర్కర్నూలు జిల్లా అంటే వీళ్ళది. అడిగిరు ఎవరన్నా?
అడుగుతుర్రు ఇంకా అట్లనే అడుగుతుర్రు.
ఎంతవరకు అడిగాను? 1,00,000 వరకు అడిగాను. ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి.
75 75 693 755 71.
75 693 755 71. Contact number వచ్చేసి వీళ్ళ నాగర్కర్నూలు జిల్లా వస్తుంటే ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే దగ్గర కాల్ చేసి మాట్లాడుకోవచ్చు రేట్ అనేది మీరు పెబ్బేరు మార్కెట్లో. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేట్లు అనేది. ఇక్కడ ఉన్నాయి, ఇతడు వచ్చేసి పిలుస్తుండు. కాంటాక్ట్ నెంబర్ అయితే అడుగుదాం ఒకసారి. ఏం చెప్తున్నా పెద్దనేవి?
ఇవి 1,15,000 చెప్పిన చిన్న.
1,15,000 చెప్తున్నా.
1,15,000.
1,15,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు, ఇది 4 వందలు ఉంది, ఇది 2 వందలు.
అది 4 పళ్ళు, ఇది 2 పళ్ళు. ఓకే, 1,15,000.
1,15,000.
ఎవరు మీది?
మాది నాగసన్పల్లి,
నాగసానిపల్లి మండలం, శ్రీరంగపురం మండలం, వనపర్తి జిల్లా.
శ్రీరంగపూర్, వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా. ఓకే,
ఏది యూట్యూబ్? ఏది యూట్యూబ్ ఉందా?
యూట్యూబ్. అయితే ఇతను వచ్చేసి నాగసానిపల్లి అంట, వనపర్తి జిల్లా, శ్రీరంగపురం మండలం వస్తుంది ఇతను వచ్చేసి. అయితే అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నా.
ఎంతవరకు అడిగింది?
92 వరకు అడిగి.
92 వరకు అడిగింది. మీరు ఎంతకి అనుకున్నారు?
లక్ష దాటి ఇస్తా అని అనుకున్నాను. ఓకే.
పదో ఐదు.
ఫోన్ నెంబర్ రేపు?
ఫోన్ నంబర్ తెలియదు అన్న.
తెలియదా? ఓకే. ఏం పేరు? పేరు కృష్ణయ్య, నాగసానిపల్లి కృష్ణయ్య అంటే ఇతని పేరు వచ్చేసి.
కృష్ణ.
ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే, దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ గిత్తలు కావాలనుకుంటే మీరు వెళ్ళి కృష్ణయ్య అని చెప్తే నాగసానిపల్లిలో ఇతని గురించి అయితే చెప్తారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తులని ఒకసారి వ్యాపారస్తుల దగ్గర కూడా చూపిస్తాను మీకు. అన్న, ఏం చెప్తుండే రేటు ఇవి? వ్యాపారస్తులు కాబట్టి రేట్లు అయితే పెద్దగా చెప్పరు వీళ్ళు. పెబ్బేరు మార్కెట్ ప్రస్తుతానికైతే ఈ వారం మార్కెట్ అయితే ఇది.
అమ్ముకున్నాను, అమ్ముకున్నా కూడా.